జాతీయ స్థాయిలో 3 సార్లు ఉత్తమ నటి పురస్కారాన్ని అందుకున్న ఘనత ఆమె సొంతం. తల్లిగా, లాయర్గా, పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా మరియు గొప్ప విప్లవవేత్తగా ఇలా ఈమె ఏ పాత్రలోనైనా ఊహించుకోవచ్చు. ఏ పాత్ర చేసినా ఆ పాత్రకు ప్రాణం పోసే గొప్ప నటి. తెలుగు ఇండస్ట్రీలోని మరొక తలమానికం. అలాంటి గొప్ప నటి ఇప్పుడు ఏమైంది, ఎందుకు మన ముందుకు రావట్లేదు తెలుసుకుందాం. మరి ఎంతగా మాట్లాడుకుంటున్నా ఆ నటి ఎవరో కాదు, ఊర్వశి sharada గారు. ప్రస్తుతం ఆమె పరిస్థితి ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇక్కడ sharada గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెనాలిలో పుట్టింది sharada గారు. వ్యవసాయ కుటుంబానికి చెందిన sharada గారు తన తల్లి ప్రోత్సాహంతో 6 ఏళ్లకి నాట్యంలో శిక్షణ ప్రారంభించింది. అంతేకాదు, sharada తల్లికి sharada గారు పుట్టగానే అప్పుడే నిర్ణయం తీసుకున్నారట, తన కూతుర్ని ఎలాగైనా సరే హీరోయిన్ చేయాలని. ఇక ఆ కోరిక ప్రకారం తన కూతుర్ని అందుకు తగ్గట్టుగా నాట్యంలో శిక్షణ ఇప్పించి అన్ని విధాలా సిద్ధం చేసింది. ఇక నటిగా ఈమె మొట్టమొదటిసారిగా కన్యాశుల్కం అనే సినిమాతో ఒక చిన్న పాత్రతో తెరంగేట్రం చేసింది. ఇక ఆ తర్వాత రక్తకన్నీరు సినిమాతో నాగభూషణం గారికి భార్యగా నటించి మంచి గుర్తింపు సంపాదించుకుంది. 1959లో ప్రారంభమైన ఆమె కెరియర్లో ఎన్నో మలుపులు. నిజంగా ఒక స్టార్ నటి జీవితంలో ఇన్ని మలుపులుండటం వినడానికి ఆశ్చర్యం వేస్తుంది. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు, కృష్ణంరాజు ఇలా చెప్పుకుంటూ పోతే అప్పటి స్టార్ హీరోలు అందరితో కలిసి నటించింది. సమవుజ్జీగా పోటా పోటీగా నటించింది ఈమె. కేవలం తెలుగులోనే కాకుండా తమిళ, మలయాళ భాషల్లో ఎన్నో సినిమాలు నటించింది sharada గారు. అంతేకాకుండా 1965లో మలయాళం ఇండస్ట్రీ ఆమె కెరియర్ను మలుపు తిప్పిందని చెప్పొచ్చు. ఒక తెలుగు హీరోయిన్ అయ్యుండి మలయాళంలో అంత స్టార్డమ్ని సంపాదించుకోవడం ఒక్క sharada గారికి తప్ప మరే నటికి సాధ్యమవ్వలేదు అనడంలో ఎలాంటి అతిశయోక్తి కాదు. మలయాళంలో అక్కడ ప్రేక్షకులకి ఈమె ఆరాధ్య దేవత. ఇక ఆ సమయంలోని ఈమె నటనకు గాను ఊర్వశి అన్న బిరుదు అందుకున్నారు. అది ఒక్కసారి కాదండోయ్, 3 సార్లు ఊర్వశి అన్న బిరుదును సొంతం చేసుకున్నారు. sharada గారి నటన విషయానికి వస్తే ఆమె నటిస్తూ ఉంటే నిజంగా అది నటనేనా లేదా నిజమా అన్నంత సహజంగా ఉండేదట. మొదట కమెడియన్ గా చిన్న చితక పాత్రలతో సినీ రంగంలోకి అడుగుపెట్టిన sharada గారు ఆ తర్వాత స్టార్ హీరోయిన్ రేంజ్కి, తర్వాత కాలక్రమేణా తల్లిగా, పోలీస్ ఆఫీసర్గా, లాయర్గా ఇలా ఎన్నో అద్భుతమైన పాత్రలు నటించి మెప్పించారు. ఇక ఈమె వ్యక్తిగత జీవిత విషయానికి వస్తే కెరియర్ పీక్ గా ఉన్న రోజుల్లోనే అంటే 1975లో కేరళకు చెందిన వ్యక్తిని పెళ్లాడారు. కానీ పెళ్లైన కొన్నాళ్ళకి అతనితో కుదరక విడాకులు తీసుకున్నారు. ఇక ఆ తరుణంలోనే మొదటి భర్తతో విడిపోయి హాస్యనటుడైన చలాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నిజానికి అప్పట్లో తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఈ వార్త ఒక సంచలనం. అప్పటికే స్టార్ హీరోయిన్ గా ఉన్న sharada గారు అప్పటికే పెళ్ళై ముగ్గురు పిల్లలున్న చలాన్ని పెళ్లి చేసుకోవడం ఏంటా అని. ఆ విధంగా చలాన్ని రెండవ పెళ్లి చేసుకున్న sharada గారు చలం పిల్లల్ని సొంత తల్లిలా సాకింది. అప్పటికే ముగ్గురు పిల్లలు ఉండటంతో పిల్లలు వద్దని అనుకున్నారు. బహుశా అదేనేమో ఆమె చేసిన పొరపాటు అని అనిపిస్తుంది. ఇప్పుడు సినిమాలతో బిజీగా ఉన్నప్పటికీ వచ్చిన డబ్బుతో లోటస్ చాక్లెట్ కంపెనీని పెట్టింది. కానీ అది తీవ్ర నష్టాలు తెచ్చిపెట్టడంతో దాన్ని అమ్మేసి ఊపిరి పీల్చుకున్నారు. ఒక పక్క సినిమా రంగంలో నటిగా రాణిస్తూనే అనుకోని విధంగా 1996లో రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు sharada గారు. ఇక టీడీపీ తరపున పోటీ చేసి తెనాలి నుంచి ఘన విజయం సాధించారు. ఆ సమయంలో తెనాలిలో ఎన్నో అభివృద్ధి పనులు చేసి అందరితో ప్రశంసలు అందుకున్నారు. ఆ తర్వాత వచ్చిన ఎన్నికల్లో ఓడిపోయారు. ఇక ఆ తర్వాత మరలా సినిమాల్లోకి రీఎంట్రీ ఇచ్చి అడపాదడపా నటిస్తున్నప్పటికీ అవకాశాలు మాత్రం పెద్దగా రాలేదని చెప్పాలి. దాంతో ఎక్కువ భాగం ఇంట్లోనే ఉండి విశ్రాంతి తీసుకుంటుండేవారు sharada గారు. అయితే చలంతో పెళ్లి చేసుకుని కొన్నేళ్లు జీవితం సాగించిన తర్వాత మళ్లీ మనస్పర్ధలతో అతనితో విడిపోయారు. ఓ పక్క పిల్లలు లేరు, భర్త లేక ఒంటరిగా జీవితాన్ని సాగిస్తూ మానసిక సంఘర్షణకు లోనయ్యారు. భరించలేని ఒంటరితనంతో జీవితంపై విరక్తి పెంచుకున్న ఒక దశలో ఆమె సోదరుడు పిల్లలు ఆమెకు ఆశాదీపాలుగా కనిపించారు. ఇక దాంతో తను సంపాదించిన దాంట్లో సగ భాగానికి పైనే వారికి ఇచ్చేయాలని భావించారు. ఇక అప్పటి నుంచి తమ్ముడు కుటుంబంతోనే కలిసి జీవిస్తూ వారి పిల్లల్ని తన పిల్లలుగా పెంచుతూ వచ్చారు. ఇక sharada గారి మరదలు కూడా ఆమెను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు. ఇక అంతేకాదు, తన తమ్ముడు పిల్లలకి ఆస్తినంతా వారి పేరున రాసి ఇచ్చి వారితో హ్యాపీగా జీవితాన్ని సాగిస్తూ ఉన్నారు. దాదాపు 400 పైగా సినిమాలు నటించిన sharada గారు కోట్లలో డబ్బు గడించారు. ఆ డబ్బుతో లోటస్ అనే చాక్లెట్ ఫ్యాక్టరీని పెట్టి ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించారు. అంతేకాదు, తాను సంపాదించిన దాంట్లో ఎక్కువ భాగం సేవా కార్యక్రమాలకే ఖర్చు చేస్తూ పేదవారికి తన ఆస్తిలోని మిగిలిన భాగాన్ని ఉపయోగించాలనుకున్నారు sharada గారు. సినిమాలోనే కాదు, బయట కూడా ఆమె ఊర్వశి అని అనిపించుకున్నారు. ఏది ఏమైనా sharada గారు నిండు నూరేళ్లు ఇలాగే ఆరోగ్యంగా ఉండాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్.